ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ సుందరీకరణలో భాగంగా మున్సిపల్ నిధులతో ఈ సెల్ఫీ పెయింట్ను ఏర్పాటు చేశామని తెలిపారు. మంచికి మారుపేరుగా నిలవడం మంచిర్యాల ప్రజలకే చెందిందని అన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో పట్టణ అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధిని అందించేందుకు మున్సిపల్ పాలకవర్గం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజయ్య, కౌన్సిలర్లు, తెరాస నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో ప్రజలందరికీ నా నమస్కారాలు. మంచిర్యాల పట్టణం దినదిన అభివృద్ధి చెందుతున్న దృష్ట్యా చూడ ముచ్చటగా ఉండే దిశగా పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఒక మంచి ఆలోచనతోటి మంచిర్యాల నడిబొడ్డు ఇది ఐబీ చౌరస్తా. ఈ ఐబీ చౌరస్తాలో చూడ ముచ్చటగా మన మంచిర్యాల అనే పేరుకు మంచిర్యాలకు ఒక మంచితనం ఉంది. మంచిర్యాల అంటే మంచితనానికి నిలయం. మంచిర్యాల గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరు మంచి ఆలోచనతోటి ముందు పోతున్న ఒక భావన. అన్ని ప్రాంతాల్లో కూడా మంచిర్యాల అంటే ఒక మంచి భావన సందర్భంలో ఈ మంచిర్యాలకు తోడు మంచి అని రాసి మంచి మంచిర్యాలని పెట్టుకుంటే బాగుంటుందని రోజు దాదాపు ఒక వందలాది బస్సులు, ఒక వేలాది సైకిల్ మోటార్లు, వేలాది కార్లు ఈ రోడ్ అంటే ఒక దిక్కు నేషనల్ హైవే, ఒక చంద్రాపూర్ రోడ్ అనుకోండి. మంచిర్యాల నడిబొడ్డులో ఉన్న ఈ ప్రాంతం ఒక దిక్కు ఐబీ, మరో దిక్కు 100 బెడ్ హాస్పిటల్. నిరంతరం వేలాది మంది ఈ ప్రాంతంలో తిరుగుతున్న ప్రాంతంలో చూడ ముచ్చటగా ఉండాలనే ఆలోచనతోటి 20 లక్షల రూపాయలతోటి మున్సిపల్ నిధులతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో మంచి గులాబీ చెట్లు చూడముచ్చట ఉండే దిశగా కింద గ్రీనరీ కార్యక్రమం చేసి ఈరోజు ప్రారంభోత్సవం మరి చేయడం జరిగింది. ఇది మంచిర్యాల పట్టణ ప్రజలకు అంకితం చేయడమే కాకుండా ఉద్దేశం వల్ల నేను మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ మనవి చేస్తున్నాను.